Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో మిత్రులు, ఈరోజు నుంచి మోడర్న్ ఇండియన్ హిస్టరీ కూడా స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మరి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని మన యూట్యూబ్ ఛానల్ని.
నేను తనని కొత్త అవకాశం కోసం తయారు చేయాలనుకుంటున్నాను.
సో భారతదేశానికి ఐరోపా వాసుల రాక, అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్. సో చూడండి, ప్రపంచ చరిత్రలో ఆధునిక యుగం పదహైదవ శతాబ్దంలో ప్రారంభం అయ్యింది అని చెప్పుకోవచ్చు. ఓకే, అయితే భారతదేశంలో మాత్రం ఆధునిక యుగం పద్దెనిమిదవ శతాబ్దం యొక్క ద్వితీయార్థంలో ప్రారంభం అయ్యింది. అది కూడా ఆవిరి యంత్రంను ప్రవేశపెట్టడంతో. ఓకే, అయితే భారతీయులైనటువంటి సింధు నాగరికత ప్రజలు క్రీస్తుపూర్వం రెండు వేల మూడు వందల నుంచి పదిహేను వందల యాభై మధ్య కాలంలోనే తొలిసారిగా మెసపటోమియా వారితో వర్తకం చేసేవారు. మరి మెసపటోమియా నేడు ఇరాన్గా పిలువబడుతుందా, ఇరాక్గా పిలువబడుతుందా? మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే, సో ఈ రకంగా భారతదేశ విదేశీ వర్తకం ప్రారంభం అయ్యిందని చెప్పుకోవచ్చు. సో సో భారతదేశంతో విదేశీ వర్తకం చేసినటువంటి తొలి దేశం మెసపటోమియా. సో మెసపటోమియన్లు భారతదేశానికి మెలూహా అని పిలిచేవారు. ప్రపంచంలో మొదటి నాగరికత అయినటువంటి మెసపటోమియా ప్రస్తుత పేరు Iraq. Okay, so capital Baghdad. So క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుండి మూడవ శతాబ్దం వరకు భారతీయులైనటువంటి శాతవాహనులు, ఇక్ష్వాకులు రోమ్తో వర్తకం చేసేవారు. భారతదేశంతో ఏడవ శతాబ్దంలో సముద్ర మార్గం గుండా వర్తకం చేసినటువంటి విదేశీయులు అరబ్బులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏడవ శతాబ్దం అంటే సాధారణ శకం లేదా క్రీస్తు శకం. భారతదేశానికి తొలిసారిగా సముద్ర మార్గాన్ని కనుగొని వర్తకం చేసినటువంటి ఐరోపా వాసులు పోర్చుగీసు వారని చెప్పుకోవచ్చు. అరబ్బులు క్రీస్తు శకం పది ఏడు వందల పన్నెండులో మహమ్మద్ బిన్ ఖాసిం నేతృత్వంలో సింధు పాలకుడైనటువంటి రాజా దాహిర్ సేన్పై దాడి చేయడం జరిగింది. మహమ్మద్ బిన్ ఖాసిం మరియు రాజా దాహిర్ సేన్ల మధ్య జరిగినటువంటి యుద్ధం పేరు రేవార్ యుద్ధం అని చెప్పుకోవచ్చు. ఇది మనము మధ్యయుగ భారతదేశ చరిత్ర ప్రారంభంలో చెప్పుకుంటాం. అరబ్బులు భారతదేశంలో లభించే సుగంధ ద్రవ్యాలను, సిల్కును ఏకైక భూమార్గమైనటువంటి కాన్స్టాంటినోపుల్ ద్వారా ఐరోపా దేశాలతో వర్తకం చేసేవారు. కాన్స్టాంటైన్ కాన్స్టాంటినోపుల్ నగరాన్ని నిర్మించింది కాన్స్టాంటైన్ అని చెప్పుకోవచ్చు. ఐరోపా వారు కూడా ఈ మార్గం గుండానే భారతదేశంతో వర్తకం చేసేవారు. అరబ్బుల అరబ్బులు భారతీయుల యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను కూడా ఐరోపా దేశాలకు చేరవేశారు. అందుకే అరబ్బులను భారతీయ సాంస్కృతిక రాయబారులని పిలుస్తారు. సో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్, కాన్స్టాంటినోపుల్ను ఇస్తాంబుల్గా పేరు మార్చిన వారు ముస్తఫా కెమల్ పాషా అని చెప్పుకోవచ్చు. ఇస్తాంబుల్ అనేది టర్కీ దేశంలో ఉంది. గణిత శాస్త్రంలో కెమల్ అనగా సంపూర్ణుడు లేదా పరిపూర్ణుడు అని అర్థం. టర్కీ రాజధాని అంకారా. కరెన్సీ వచ్చేసి టర్కిష్ లీరా. భాషలు వచ్చేసి టర్కిష్, అరబిక్, కుర్దుష్. ఆధునిక టర్కీ లేదా నవ టర్కీ నిర్మాత ఎవరు అంటే ముస్తఫా కెమల్ పాషా అని చెప్పుకోవచ్చు. టర్కీ యొక్క సాధారణ నామం ఐరోపా జబ్బు మనిషి, the sick man of Europe. టర్కీని ఐరోపా జబ్బు మనిషిగా పేర్కొన్నటువంటి వ్యక్తి రష్యా జార్ వంశానికి చెందినటువంటి మొదటి నికోలస్ అని చెప్పుకోవచ్చు. సో రోమ్నోవ్ వంశానికి చెందినవారు. టర్కీకి వెళ్ళిన వైద్య బృందానికి నాయకత్వం వహించింది డాక్టర్ ఎంఏ అన్సారీ. మరి భారతదేశానికి వరుసగా వచ్చినటువంటి ఐరోపా వాసులు ఎవరెవరు అంటే పోర్చుగీస్ వారు, ఆ తర్వాత డచ్ వారు, ఆ తర్వాత బ్రిటిష్ వారు, ఆ తర్వాత డేన్స్ వారు, ఆ తర్వాత ఫ్రెంచ్ వారు. ఓకే, సో ఐరోపా వాసులు ప్రముఖంగా సుగంధ ద్రవ్యాలు, సిల్క్ అనేటటువంటి రెండు వస్తువుల కొరకు భారతదేశంతో వ్యాపారం చేసేవారు అని చెప్పుకోవచ్చు. రైట్, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ స్టాండర్డ్ జీకేలో రావచ్చు. సుగంధ ద్రవ్యాల రారాజుగా ప్రసిద్ధికెక్కింది నల్లని మిరియలు, the king of spices. సుగంధ ద్రవ్యాల రాణి యాలకులు. సుగంధ ద్రవ్యాల రాష్ట్రం కేరళ. సుగంధ దీవుల దేశం ఇండోనేషియా. సుగంధ పరిమళాలు తయారు చేసేవారు శాతవాహనుల కాలంలో గదికులు లేదా గంధిక అని పిలిచేవారు. గులాబీ రేకుల నుండి తొలిసారిగా అత్తర్ను తయారు చేసింది ఎవరు అంటే Nurjahan alias Mehrunnisa Begum. So silk route అనేది చైనా మరియు రోమ్ మధ్య ఉంది. సిల్క్ రూట్లో భారత్లోని ప్రధాన వర్తక కేంద్రం మధుర అని చెప్పుకోవచ్చు. మరి ఈ మధుర ప్రాంతం ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఇది శతక అనే వస్త్రానికి ప్రసిద్ధి. ఐరోపా వారు వర్తకం కొరకు మూడు మార్గాలను ఉపయోగించేవారు. యూరప్, కాన్స్టాంటినోపుల్ మధ్య కాన్స్టాంటినోపుల్, మధ్య ఆసియా, భారతదేశం. అదేవిధంగా యూరప్, మధ్యధరా సముద్రం, పశ్చిమాసియా, మధ్య ఆసియా, భారతదేశం. యూరప్, మధ్యధరా సముద్రం, ఆఫ్రికా, ఎర్ర సముద్రం, పశ్చిమాసియా, మధ్య ఆసియా, భారతదేశం. సో మరి ఈ మూడింటిలో ఏకైక అతి ప్రధానమైనటువంటి భూమార్గం ఏది అంటే కాన్స్టాంటినోపుల్ మొదటిది అని చెప్పుకోవచ్చు. మధ్యధరా ఎర్ర సముద్రాలను కలిపేది సూయస్ కాలువ. దీనిని జాతీయం చేసినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఆరు. అరబ్బులు భారతీయుల సాంస్కృతిక సంపదలను ఐరోపా దేశాలకు చేరవేయడం ద్వారా వీరికి భారతీయ సాంస్కృతిక రాయబారులు, ఇండియన్ కల్చరల్ అంబాసిడర్స్ అనేటటువంటి నేమ్ వచ్చింది. అరబ్బులు క్రీస్తుశకం ఏడు వందల పన్నెండులో మహమ్మద్ బిన్ ఖాసిం నేతృత్వంలో సింధు పాలకుడు రాజా దాహిర్ సేన్పై దాడి చేశారు. మహమ్మద్ బిన్ ఖాసిం మరియు రాజా దాహిర్ సేన్ల మధ్య జరిగినటువంటి యుద్ధం రేవార్ యుద్ధం. అరబ్బులు భారతదేశంలో లభించే సుగంధ ద్రవ్యాలను, సిల్క్ను ఏకైక భూమార్గమైన కాన్స్టాంటినోపుల్ గుండా ఐరోపా దేశంతో దేశాలతో వర్తకం చేసేవారు. పద్నాలుగు వందల యాభై మూడులో టర్కీ రాజు రెండవ మొహమ్మద్ కాన్స్టాంటినోపుల్ ముఖ్య కేంద్రంగా గల బైజాంటైన్ని ఆక్రమించి ఈ మార్గం గుండా యూరోపియన్లు వర్తకం చేయకూడదని ఆంక్షలు విధించాడు. ఓకేనా? సో పదిహేను నలభై మూడులో పోలాండ్కి చెందినటువంటి కోపర్నికస్ సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అంటే సూర్యుడి చుట్టే గ్రహాలు ఇతర వస్తువులు తిరుగుతున్నాయని అనేటటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఐరోపా వాసులు ఎవరు కాన్స్టాంటినోపుల్ గుండా భారతదేశం మరియు తూర్పు ఆసియా దేశాలతో వర్తకం చేయరాదని ఆజ్ఞాపించారు. దీంతో యూరోపియన్లు భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనడానికి సంకల్పించడం జరిగింది. మరి యూరప్లో సముద్రయానాన్ని ప్రోత్సహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి హెన్రీ వన్. ఇతను పోర్చుగల్ రాజు. హెన్రీ వన్ కు గల బిరుదు ఏమిటంటే the navigator లేదా the great navigator అని చెప్పుకోవచ్చు. భౌగోళిక పరిశోధనకు నావికులను ప్రోత్సహించినటువంటి పోర్చుగల్ రాజు నాలుగవ హెన్రీ అని చెప్పుకోవచ్చు. హెన్రీ. సో ఈయన స్పెయిన్ పోర్చుగల్ రాజు అయినటువంటి ఈ హెన్రీ వన్ ఆఫ్రికా పశ్చిమ తీరం చేరుకొని అక్కడి నుండి జిబ్రాల్టర్ జలసంధిని దాటి ఉత్తర ఆఫ్రికాలోని మొరాకో చేరుకుని తిరిగి అదే మార్గం గుండా సురక్షితంగా స్పెయిన్కు చేరుకున్నాడు. సో మరి ఇంపార్టెంట్ పాయింట్స్, మొరాకో దేశం వచ్చింది కాబట్టి మొరాకో దేశానికి చెందినటువంటి ఇబన్ బటూటా పదమూడు వందల ముప్పై ఐదులో మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆస్థానాన్ని సందర్శించడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీకి ఫాజీగా నియమించబడ్డాడు ఇబన్ బటూటా. ఆ తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్ ఇబన్ బటూటాను చైనాకు తన రాయబారిగా పంపాడు. చైనా విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శిస్తూ వెళ్ళటం జరిగింది. మరి ఇతని రచనలు సఫర్నామా, కితాబ్ ఉల్ రెహ్లా. ప్రపంచంలోని అన్ని ముస్లిం రాజ్యాలను సందర్శించిన ఏకైక యాత్రికుడుగా ఏకన ఏకైక యాత్రికుడిగా ఇబన్ బటూటా ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది.
సో ఆ తర్వాత హెన్రీ వన్ స్పెయిన్కి చేరుకొని నావికా శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. భారతదేశం తొలిసారిగా సముద్ర మార్గాన్ని కనుగొనుటకు బార్తలోమియో డయాస్ స్పెయిన్ నుండి పద్నాలుగు వందల ఎనభై ఐదులో బయలుదేరాడు. ఓకే, అట్లాంటిక్ దక్షిణ అగ్రం చేరుకున్నారు. సో ఇది అట్లాంటిక్ కాదు, ఆఫ్రికా. అక్కడ వాతావరణం అనుకూలించకపోవడంతో ముందుకు సాగలేక యూరప్కి తిరిగి ప్రయాణిస్తూ ఆ ప్రాంతానికి తుఫానుల అగ్రం, కేప్ ఆఫ్ స్టామ్ అనేటటువంటి నామకరణం చేశారు. ఈ ప్రాంతం భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనకు కనుగొనడానికి ప్రోత్సాహకరంగా ఉండాలని భావించినటువంటి పోర్చుగల్ రాజు రెండవ జాన్ దీనికి కేప్ ఆఫ్ గుడ్ హోప్, శుభసూచక అగ్రం అని పేరు పెట్టాడు. సో కొలంబస్ కొలంబస్ భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన కనుగొనడానికి బయలుదేరి అట్లాంటిక్ మహాసముద్రంలో తన దిశ మారి కరేబియన్ దీవులలోని బార్బోడాస్ దీవికి చేరుకున్నాడు. ఈ దీవులకు వెస్ట్ ఇండీస్ లేదా వెస్ట్ ఇండియా అనే పేరు పెట్టాడు. సో అమెరికా ఖండాన్ని కనుగొన్న వారు క్రిస్టఫర్ కొలంబస్, అమెరిగో వెస్పుచి చెప్పుకోవచ్చు. అయితే కొలంబస్ బాహ్య ప్రాంతాన్ని అమెరిగో వెస్పుచి మరింతగా లోపలికి వెళ్ళి కనుగొనడం జరిగింది. సో కొలంబస్ అమెరికాను కనుగొనుట ప్రపంచ ఆర్థిక చరిత్రలో మహోన్నత సంఘటన లేదా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక లాంటిదని వర్ణించిన వారు విఏ స్మిత్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇదండి ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. నెక్స్ట్ క్లాస్లో వాస్కోడగామా నుంచి స్టార్ట్ చేసేద్దామండి. Okay, thank you very much, all the best.